Global mega power star Ram Charan హీరోగా ఇప్పుడు నటిస్తున్న భారీ చిత్రం గేమ్ చేంజర్ కోసం అందరికీ తెలిసిందే. మరి ఈ చిత్రం తర్వాత దర్శకుడు బుచ్చిబాబు సనాతో చరణ్ తన కెరీర్లో 16వ సినిమాను చేస్తున్నారు. ఇక ఆల్రెడీ అనౌన్స్ అయిన ఈ చిత్రంపై కూడా భారీ హైప్ నెలకొండగా, గత కొన్ని రోజుల క్రితమే ఈ చిత్రంలో కన్నడ స్టార్ నటుడు శివరాజ్ కుమార్ నటిస్తున్నట్లు కన్ఫర్మ్ చేయగా, ఇప్పుడు తన విషయంలో మరో బజ్ బయటకు వచ్చింది. దీనితో ఈ సినిమా కోసం శివన్న అయితే మొత్తం 40 నుంచి 45 రోజులు కాల్షీట్స్ ఇచ్చి సమయం కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఒక ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచే, అంటే మార్చి నుంచి తాను షూటింగ్లో పాల్గొంటారని టాక్. మరి దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ భారీ చిత్రానికి ఏఆర్ Rahman సంగీతం అందిస్తుండగా, వృద్ధి సినిమాస్ వారు మైత్రి మూవీ మేకర్స్ కలయికలో నిర్మాణం వహిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.